వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. ఆగో ఏంది పిల్లకు ఏమైంది? పొట్టు పొట్టు వానబడి పంటలు గింటలు అన్ని నాశనం అవుతున్నాయి, మళ్ళా వాన పడాలని పాట పాడుతుంది అనుకుంటున్నారు కదా. ఆ అవునుల్లా, వాన పడతలేదని ఆర్టిఫిషియల్ గా పడేటట్టు చేసిరట ఢిల్లీలా. ఆ మొన్న దీపావళి పండుగకు పటాకులు కాల్చి మొత్తం కాలుష్యమైందట అంతా ఢిల్లీ మొత్తం. ఇక అందుకే ఆర్టిఫిషియల్ వాన పడేటట్టు చేసిరట, గీ ఉపాయం చేసిరట ఢిల్లీలా. ఒకసారి చూసేద్దాం పర్రి.
తెలంగాణలో ఓ దిక్కు పొట్టు పొట్టు వాన పడుతుంటే రైతులు ఆగమైతుండ్రు. గీ వాన పడతలేదనే వార్త చెప్తుర్రు, ఏమైంది అనుకుంటుర్రా? నిజమేనుల్లా, ఈడ కాదు ఢిల్లీలోనట ఆర్టిఫిషియల్ వానను కురిపిత్తా అనే ప్లాన్ చేసిండ్రటనుల్లా. ఇక ఎందుకంటే మొన్న దీపావళి పండుగ నాడు టపాసులు కాల్చి ఇక కాలుష్యాన్నంతా పెంచిండ్రట ప్రజలంతా. అందుకే సర్కారు మేఘామథనం అని ఓ కార్యం ముంగటేసుకున్నది, కానీ అది విఫలమైందటనుల్లా. ఇక వాయు కాలుష్యాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు కూడా చేపట్టిందట. ఇక దగ్గర దగ్గర యాభై మూడేళ్ల తర్వాత ఢిల్లీలా కాలుష్య స్థాయిలను పెంచేందుకు క్లౌడ్ సీడింగ్ నిర్వహించిందట. ఐఐటి కాన్పూర్ సహకారంతో బురారి, ఉత్తర కరోల్ బాగ్, మయూల్ విహార్, బద్లీ సహా ప్రాంతాల్లో ట్రయల్ నిర్వహించింది. ఇక ప్రయోగానికి ఉపయోగించిన విమానం కాన్పూర్ నుంచి బయలుదేరిందట. ఆరు వేల అడుగుల ఎత్తుల రసాయనాలు వెదజల్లిందట. అయితే ఈ ప్రభ అయితే ఈ ప్రయత్నం విఫలమైందట. ప్రక్రియ పూర్తయి నాలుగు గంటలైనా వర్షాలు కురవనే కురవలేదట. ఇక ఈ ప్రక్రియ మొత్తం అయిపోయి నాలుగు గంటలు అయినా కూడా వర్షం పడనే పడలేదట నుల్లా.